అడ్వర్టైజ్మెంట్ Hoardings ఇవే కార్పొరేషన్లకు ప్రధానమైన ఆదాయ వనరు. ఇదే ఇప్పుడు పబ్లిక్ పట్ల ఒక శాపంగా మారాయి. అసలు అడ్వర్టైజ్మెంట్ Hoardings అనేవి ఎంత సైజు ఉండాలి, ఎంత విడుతుండాలి, వాటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, అసలు చట్టాలు ఏం చెప్తున్నాయి మనం తెలుసుకుందాం. మనతో పాటు forum for good governance president Padmanaabha Reddy గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు వీటికంటూ ప్రధానమైన Hoardings విషయంలో ఈ మధ్యకాలంలో మనం విన్నాం. సో ముంబైలో ఘటన చూసాం, ఆ hoarding పడిపోయి 14 మంది చనిపోవడం. అదే కాకుండా మనకు ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్లో కొంత సైజెస్ విషయంలో బ్యాన్ చేసినప్పటికీ ఇప్పుడు మళ్ళీ సైజెస్ పెంచి ఆలోచనలో ఇప్పుడు ప్రభుత్వాలు ఉన్నాయి. ఎట్లా చూస్తారు సార్, ఏం చెప్తారు అసలు వీటి విషయంలో చట్టాలు ఏం చెప్తున్నాయి?
అంటే ఈ Hoardings అన్నవి పార్ట్ ఆఫ్ పబ్లిసిటీ మెటీరియల్. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి రకరకాలుగా ప్రజలను ఆకర్షించడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. అది టీవీలో యాడ్స్ కావచ్చు, పత్రికలలో పబ్లిషింగ్ చేయవచ్చు. అలాగే అన్నిటికంటే కొంచెం చౌకగా అందుబాటులో ఉండేది Hoardings అన్నట్టు. అయితే ఈ Hoardings అన్నవి మున్సిపాలిటీస్కు ముఖ్యంగా మంచి ఆదాయం తెచ్చిపెడుతుంటాయి, ఎటువంటి ఖర్చు లేకుండా ఆదాయం ఇస్తాయి. సో 2020లో హైదరాబాద్ నగరంలో ఈ జూబ్లీ హిల్స్లో అనుకుంటాను, బంజారా హిల్స్లో hoarding పడిపోయి గాల్పుకు ఒక వ్యక్తి చనిపోయినాడు. అప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే పెద్ద పెద్ద Hoardings పెట్టద్దు, 20 ఫీట్లు భూమి నుంచి 20 ఫీట్లు అటు 15 ఫీట్ల కంటే ఎత్తుండద్దు అన్నారు. అది అట్లా పెడుతూ కొన్ని కండిషన్స్ పెట్టినారు. అయితే ఈ Hoardings అన్నవి వస్తువులు తయారు చేసే వాళ్ళు పెట్టరు, వాళ్ళకు యాడ్ ఏజెన్సీస్ అని ఉంటాయి. సిటీలో ఇప్పుడు చాలా యాడ్ ఏజెన్సీస్ వచ్చినాయి. వాళ్ళకు చెప్తే వాళ్ళు మున్సిపాలిటీ దగ్గర పర్మిషన్ తీసుకొని Hoardings పెడతారు. అయితే దీంట్లో ఈ యొక్క 15 ఫీట్లే ఎత్తుండాల భూమి నుంచి అంటే చాలా మటుకు చాలామంది పక్కకు జరిగిపోయినారు. సో ఇబ్బందులు కూడా అయినాయి, కోర్టు దాకా కూడా పోయింది కేసు, ఇట్లా ఇబ్బందులు అవుతున్నాయని చెప్పి. ఇదొక ఎత్తు అయితే ఇవాళ ఏంటంటే జీవో 86 అని తీసుకొచ్చినారు. దాని ప్రకారము ఈ 15 ఫీట్లు ఉండాలా. ఆన్లైన్ అప్లికేషన్స్ ఉంటాయి. మనం ఏదన్నా Hoardings పెట్టదలుచుకుంటే ఆన్లైన్ అప్లికేషన్ లోపల వాళ్ళు ఏంటంటే స్క్వేర్ ఫీట్ లెక్కన ఫీజు ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు మనకు 10 బై 10 ఉంటే 100 స్క్వేర్ ఫీట్లు అవుతుంది, దానికి ఇంత రేట్ అని ఉంటుంది. పెద్దగా ఉంటే ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. దానికి టైం కూడా ఉంటుంది, 24 అవర్స్, 48 అవర్స్, 60 అవర్స్ ఈ మాదిరిగా. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఆ జీవో 86లో సరిగానే ఉంది, అంత అమలు కావడం లేదు. ఉదాహరణకు ఒక రాజకీయ నాయకుడి బర్త్డే అంటే రోడ్లన్నీ Hoardings పెట్టడము, చిన్న చిన్న ఫ్లాగ్స్ పెట్టడము, వాళ్ళ పార్టీ రంగుతోని అన్నీ ఇవి కట్టడము, ఈ విధంగా Hoardings మీద వచ్చినటువంటి జీవో సరిగ్గా అమలు కావడం లేదు. ఓన్లీ వ్యాపారస్తుల మీదనే గట్టి యొక్క నిఘా ఉంది, కానీ ఈ యొక్క పొలిటీషియన్స్ మీద నిఘా లేకుండా పోయింది.
సార్, మీరే అంటున్నారు 87 GO అనేసి అది అమలు కావట్లేదు అంటున్నారు. సో Hoardings అనేది వన్స్ ఒకసారి పెట్టిన తర్వాత, అంటే అడ్వర్టైజ్మెంట్స్ కావచ్చు, లేదంటే ఇప్పుడు చెప్పినటువంటి పబ్లిసిటీ కోసం బర్త్డేస్ కావచ్చు, ఇంకేదైనా సెలబ్రేషన్స్ పెడితే అవి కాల పరిమితి కంప్లీట్ అయిన తర్వాత ఎవరి బాధ్యత సార్ అవి తీయాల్సింది?
అంటే దీంట్లో రెండు రకాలు ఉంటాయి. మామూలుగా అయితే ఒక వుడెన్ ఫ్రేమ్తో కట్టుకునే Hoardings వేరే ఉంటాయి. కొన్ని ఈ యొక్క యాడ్ ఏజెన్సీస్ పర్మనెంట్గా మెటల్తోని పెద్ద పెద్ద స్తంభాలు పెట్టి అక్కడ స్పేస్ వేకెంట్ అంటారు, పలాని దానికి ఫోన్ చేసినట్టయితే మేము పెడతామంటారు. అది దానికి టైం ఉంటుంది fixed, 1 day, 2 days, 3 days, దాన్ని బట్టి రేట్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈడీ లైట్స్తో పెడితే మాత్రం చాలా డేంజర్. అంటే ఇట్లా తిరుగుతూ ఉంటుంది ఆ బొమ్మ. ఇప్పుడు డ్రైవ్ చేసుకుంటూ పోయేటోళ్ళు ఆ పైన చూసి యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అది బ్యాన్ చేసినారు, అది మంచిదే. ఎందుకంటే టీవీలలో వచ్చినట్టుగా బొమ్మలు వస్తూ ఉంటే ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఏదైతే ప్రభుత్వం అనుకుంటుందో, మున్సిపాలిటీ మొన్ననే ఈ మధ్యలోనే పేపర్లలో వచ్చింది, జిహెచ్ఎంసి ఆదాయం ఇంక్రీజ్ చేసుకోవడానికి ఈ హోర్డింగ్స్ను కొద్దిగా సరళీకృతం చేస్తామంటున్నారు. అట్లాగే ఇప్పుడు మనకు మెట్రో ఉంది, మెట్రో పిల్లర్స్ చాలా ఉన్నాయి. ఆ పిల్లర్స్ మీద ఎవరైనా పెయింట్ చేసుకుంటే అభ్యంతరం ఏం లేదు. కాకపోతే అక్కడ కట్టె ఫ్రేములతోని ఆ బొమ్మలు పెట్టడము, అవి గాలికి ఎగిరిపోవడము, ఇలా జరిగి కూడా సందర్భాలు ఉన్నాయి.
సార్
మొన్ననే మీరు అన్నట్టుగా బాంబే లోపల చాలా పెద్ద విపత్తు అయింది. ఇంకొకటి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మేడల మీద మిద్దెల మీద పెడతారు అవి Hoardings. అవి గాలికి పడిపోతే కింద ప్రజలకు ప్రాణహానే కాకుండా ఎలక్ట్రికల్ వైర్స్ని తెగ్గొడుతుంది. ఆ ఏరియా అంతా కూడా ఒక 12 గంటల వరకు కరెంటు బంద్ ఉంటుంది, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అనమాట. సో ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని కొత్త ఏదైతే hoarding పాలసీ తీసుకొస్తున్నారో దాంట్లో ఆల్ పార్టీ యొక్క కార్పొరేటర్స్ కూడా ఇన్వాల్వ్ చేస్తామని అన్నారు. మరి వాళ్ళతో డిస్కషన్ చేసి ఉండొచ్చు. నా అభిప్రాయం ఏంటంటే ఈ ఏదైతే మీరు కొత్త తీసుకొస్తున్నారో, కొత్త చట్టం అనండి, లేదా జీవో అనండి, పాలసీ అనండి, అది పబ్లిక్ డొమైన్లో పెట్టండి. పబ్లిక్ నుంచి ఒపీనియన్స్ తీసుకొని అప్పుడు జీవోనో చట్టమో తీసుకొచ్చినట్టయితే బాగుంటుంది.
సార్, మీరే అంటున్నారు అంటే ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఆ Hoardings అనేవి పడిపోవడం వల్ల ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి హైదరాబాద్లో ఉన్నాయి చాలా వరకు. ఎందుకంటే Hyderabad city metropolitan city, so almost చాలా చాలా అంటే హైటెక్ సిటీ కావచ్చు, జూబ్లీ హిల్స్, ఇటు ఖైరతాబాద్, ఇట్లాంటి మెయిన్ మెయిన్ జంక్షన్స్ని చూసుకొని ఇట్లాంటి Hoardings ఏర్పాటు చేస్తుంటారు. యాక్సిడెంట్ కూడా అవుతుంటాయి అన్నారు. సో ఈ విషయంలో ప్రధాన వనరుగా, ఆదాయ వనరుగా చూస్తున్నటువంటి అధికారులను, ఇప్పటి ప్రభుత్వాలను కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులను, సో మీరు ఏం చెప్పదలుచుకున్నారు మీ సైడ్ నుంచి?
అంటే వ్యాపారం అభివృద్ధి కావాలంటే పబ్లిసిటీ కంపల్సరీ. కొన్ని వస్తువుల మీద 4 రూపాయలు ప్రొడక్షన్ కాస్ట్ అయితే 6 రూపాయలు పబ్లిసిటీకి వాడతారు ఎక్కువగా. సో అటువంటి పరిస్థితులలో వ్యాపారవేత్తలు ఈ Hoardings ద్వారా తమ వ్యాపారాన్ని పెంచుకుంటే తప్పేం లేదు. అట్లాగే రాజకీయ నాయకులు కూడా వాళ్ళ బొమ్మలు పెట్టుకుంటారు, వాళ్ళ పార్టీ అధికార హెడ్ను పెట్టుకుంటారు, ఓటేయమంటారు, ఇలా రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. సో Hoardings జిహెచ్ఎంసీకి ప్రధాన ఆదాయం కాదు, ఓన్లీ ప్రాపర్టీ ట్యాక్సే ప్రధాన ఆదాయం, కాకపోతే సప్లిమెంట్ చేస్తుంది. సో జిహెచ్ఎంసీకి కొద్దిగంత ఆదాయం వస్తే Hoardings పెట్టుకోవడంలో తప్పు లేదు, కానీ కొన్ని రూల్స్ ఏదైతే ఉన్నాయో అవి పాటించాలి. ఇప్పుడు ఏదైతే ఈ యాడ్ ఏజెన్సీస్ వాళ్ళు ఉన్నారో గట్టి నిబంధనలు ఉండాలా, ఆ రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాలి. Hoardings పడిపోయి చేసి ఎవరికైనా ప్రాణహాని జరిగినా, ఏదైనా ఆస్తి నష్టం జరిగినా వీళ్ళ మీద రెస్పాన్సిబిలిటీ అన్నది ఒకటి గట్టిగా పెట్టాలి, అమలు చేయాలి. అది చట్టంలో అన్నీ ఉంటాయి కానీ అమల్లో ఇదవుతుంది. దీంట్లో విపరీతంగా అవినీతి కూడా జరుగుతూ ఉంది Hoardings దాంట్లోపల. అది అరికట్టినట్టయితే ఇప్పుడు మెట్రో రైలు ఉంది, అది చాలా లాస్లో నడుస్తుంది అంటున్నారు. అటు ఈ Hoardings ద్వారా, ఈ పెయింటింగ్స్ పబ్లిసిటీ ద్వారా కొద్దిగా ఆదాయం వచ్చినట్టే పర్వాలేదు, అబ్జెక్షన్ ఏం లేదు. అట్లాగే జిహెచ్ఎంసీ కూడా Hoardings మీద వేరే స్టేట్లలో ఎలా జరుగుతుంది అది ఆలోచించి చూసి ఆ మాదిరి ఒక చక్కటి పాలసీ తీసుకొస్తే బాగుంటుంది. I am for hoardings but with a condition that ప్రజలకు హాని కలగకుండా, ఆస్తికి హాని కలగకుండా, వర్షాలతోని పడిపోయి ఆ టెలిఫోన్ తీగలు లేకుంటే మన ఎలక్ట్రిక్ వైర్లు తెగిపోకుండా అటువంటి కాకుండా చూసుకుంటే పర్వాలేదు.
సో గత ప్రభుత్వాలు బ్యాన్ చేసినాయి కొంత సైజ్ని కావచ్చు ఈ విషయంలో, Hoardings విషయంలో. సో ఇప్పటి ప్రభుత్వాలు ఒక ఆదాయ వనరుగా దీన్ని చూస్తూ సో సైజెస్ని మళ్ళీ పెంచే ఆలోచనలో ఉన్నాయి. సో దీన్ని ఎట్లా చూస్తారు సార్?
అంటే గత ప్రభుత్వము బ్యాన్ చేయలేదు. గత ప్రభుత్వం ఏం చేసిందంటే పెద్ద పెద్ద Hoardings ఉన్నట్టయితే అవి పడితే ప్రమాదం అని చెప్పి భూమికి 15 ఫీట్ల పైననే ఉన్నట్టయితే అది గాలి తాకిడికి ఎక్కువగా తట్టుకుంటుంది కాబట్టి పడిపోదని చెప్పి అమెండ్ చేసినారు. బట్ 15 ఫీట్లు కాదు 20-30 ఫీట్లు కూడా పెట్టినారు. అంటే రూళ్ళు అది ఏదైతే జీవో 86 ఉందో అది సరిగ్గా అమలు కాలేదు. దీన్ని కొద్ది కొద్దిగా మార్పులతోనే చేసుకున్నట్టయితే ఇబ్బంది ఏం లేదు, కానీ అది బయటకు రావాలి. ఆ పాలసీ మీరు ఏది పాలసీ ముందుకు తీసుకొస్తున్నారో మున్సిపాలిటీ వాళ్ళు ప్రజలకు తెలపండి, ప్రజలను కాన్ఫిడెన్స్లోకి తీసుకోండి, ఏమన్నా సజెషన్స్ ఇస్తే ఆ ప్రకారంగా చేస్తే బాగుంటుంది.
సో మొత్తానికైతే జీవో 86 అయితే సరిగ్గా అమలు కావట్లేదు. అది అమలు తీరు సక్రమంగా ఉంటూ ఆస్తి నష్టం కావచ్చు లేదంటే ప్రాణ నష్టం కలిగించకుండా హోర్డింగ్స్ని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందన్న అభిప్రాయాలు అయితే Padmanaabha Reddy సార్ వ్యక్తపరుస్తున్నారు. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, News Line Telugu.